కార్మిక క్షేత్రమైన పారిశ్రామిక ప్రాంతంలో గురువారం 139వ మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. అంతటా అరుణ పతాకాలు రెపరెపలాడాయి. సింగరేణి గుర్తింపు సంఘమైన ఏఐటీసీ ఆధ్వర్యంలో గోదావరిఖని భాస్కరరావు భవన్లో మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యూనియన్ కేంద్ర కమిటీ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి ముఖ్య అతిథులుగా హాజరై ఎర్ర జెండాను ఎగురవేశారు. అనంతరం భాస్కరరావు భవన్ నుండి ప్రధాన రహదారి గుండా రీగల్ జంక్షన్ వరకు అరుణ పతాకాలతో భారీ ప్రదర్శన నిర్వహించారు. మేడే ప్రాధాన్యతను వివరించారు.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. పేదల పాలిటెన్నీయలో, మరి పెన్నిధి జెండె నీయలో. ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. అన్నలు అన్నాలే నీయలో, మరి వెన్నెల కోనాలే నీయలో.
సమాజం మారుతున్న దశలో వ్యవసాయిక యుగం నుంచి పారిశ్రామిక యుగంగా మారినప్పుడు అనేక పరిశ్రమలు పుట్టుకొచ్చినాయి. అప్పుడే యూరపు దేశాల్లో, అమెరికాలో పరిశ్రమల్లో శ్రమ దోపిడీ జరుగుతున్నది. యజమానులకు లాభం పెరుగుతున్నది. యజమానులకు లాభం ఎందుకు పెరుగుతుందంటే శ్రమ దోపిడీ జరిగితేనే యజమానులకు లాభం జరుగుతుంది. ఆనాడు హక్కులు లేవు. బాల కార్మికులు, స్త్రీలు కూడా పరిశ్రమలో పనిచేసేది. 16 గంటల పని, 20 గంటల పని. అప్పుడు పని గంటల తగ్గింపు కోసం పోరాటం మొదలైంది. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే మహాతత్వవేత్తలు, తాత్విక సిద్ధాంతవేత్తలు, సామాజికవేత్తలైనటువంటి కారల్ మార్క్స్, ఫ్రెడరిక్ ఎంగెల్స్ రాసినటువంటి కమ్యూనిస్టు ప్రణాళిక. అనేక పుస్తకాలు రాసి వాళ్ళు పెట్టుబడిదారుల మీద మీరు యుద్ధం చేయండి, పెట్టుబడిదారుల మీద పోరాటం చేయండి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని చెప్పిన నినాదం వల్ల ఆ రోజు అనేక దేశాల్లో పోరాటాలు మొదలైనాయి. 1984 నుంచి 86 వరకు చికాగో నగరంలో ఉద్యమం నడిచింది మహోజ్వలంగా. అనేక మంది కార్మికులు చనిపోయారు, అనేక మందికి ఉరిశిక్ష పడ్డది, అనేక మంది గాయాల పాలైనరు. తత్ఫలితంగా ఐక్యరాజ్య సమితి మే 1ని అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా జరుపుకుంటున్నది. ప్రపంచ దేశాలన్నీ ఏ పార్టీ అయినా ఏ యూనియన్ అయినా ఈరోజు తప్పనిసరిగా అరుణ పతాకాన్ని ఎగరేయవలసిందే. ఇది కార్మికుల పోరాటానికి, త్యాగానికి గుర్తుగా మనం భావిస్తున్నాం. అందుకే ఈనాడు ఆ మేడే స్ఫూర్తిగా మనం ఇప్పుడు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కొత్త పనుల కోసం, అదేవిధంగా కార్మిక హక్కులను కాపాడుకోవడం కోసం మనం పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. 24 గంటల పని విభజన ఎందుకు జరిగిందంటే కార్మిక వర్గ పోరాటం. 8 గంటల పని, 8 గంటల నిద్ర,
ఈరోజు ఏం చేసి చెప్పండి, ఈరోజు ప్రోగ్రామ్ చెప్పండి.
ఎన్నో అది 24 గంటల పని విభజన జరగాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు కార్యక్రమం, ఈరోజు భాస్కర భవన్ నుంచి 139 అడుగుల ఎర్ర జెండాను మనం ఆనాటి త్యాగ గుర్తుగా, ఆనాటి త్యాగ ఫలంగా ఆ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ భాస్కర భవన్ నుంచి 139 అడుగుల ఎర్ర జెండాని భుజం పైన మోస్తూ కార్మికులు, కళాకారులు, అదేవిధంగా డెలిగేట్లు, పిట్ సెక్రటరీలు అందరూ కూడా ఈరోజు ఆ జెండాను మోస్తూ రీగల్ షూమార్ట్ దాకా ఊరేగింపు జరుగుతుంది.
ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో స్థానిక జనక్ భవన్ వద్ద మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యూనియన్ ఏరియా ఉపాధ్యక్షులు కె సదానందం ముఖ్య అతిథిగా హాజరై పతాకాన్ని ఆవిష్కరించారు.
ప్రపంచ కార్మికులారా ఏకము కండిరా, ఏకము కండిరా, ఏకము కాని నాడు ఏకాకులు మీరురా. ప్రపంచ కార్మికులారా ఏకము కండిరా, ఏకం కండిరా.
1990లో సికాక్ అనే గ్రామంలో మరి కార్మికులకు మీద పెత్తందారుల అంటే అప్పుడు ఆంగ్లేయులతోటి పోరాటం చేసిన సమయంలో ఇది 8 గంటల పనిదినం కోసము మరి కార్మికులంతా కూడా ఏకమై కొట్లాడిన రోజు. ఆ ఉద్దేశంగానే ఇవాళ కార్మికులందరూ కూడా 8 గంటల పనిదినాన్ని కొనసాగిస్తున్నారు. మరి దాన్ని ఉద్దేశించే ఇవాళ మనం మేడే 1వ తారీఖు కార్మిక దినోత్సవంగా మనం చేసుకోవడం జరుగుతుంది.
సిఐటియు సిపిఎం ఆధ్వర్యంలో స్థానిక శ్రామిక భవన్లో జరిగిన కార్మిక దినోత్సవ వేడుకలకు యూనియన్ అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి why Yakaiah ముఖ్య అతిథులుగా హాజరై ఎర్ర జెండాలను ఆవిష్కరించి మేడే ప్రాధాన్యతను వివరించారు.
ఎర్ర జెండ గుండెల్లోన ఒదిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా.
ఎర్ర జెండ గుండెల్లోన ఒదిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా.
నెల్లిమర్ల వీరులోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ,
నెల్లిమర్ల వీరులయమ్మ, పోరాటాల ధీరులయమ్మ.
ఎర్ర జెండ గుండెల్లోన ఒదిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా. రక్తంతోటి చక్రము తిప్పి జనపనారా మిల్లులు నడిపి,
రక్తంతోటి చక్రము తిప్పి జనపనారా మిల్లులు నడిపి,
జీవితాలతో ఆటలు ఆడే యజమానులనెదురొడ్డిన వాళ్ళు,
ఎర్ర జెండ గుండెల్లోన ఒదిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా,
పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా. చేతిలో కంచం చంకలో బిడ్డ ఊరువాడతో కదిలిన వాళ్ళు,
చేతిలో కంచం చంకలో బిడ్డ ఊరువాడతో కదిలిన వాళ్ళు,
మా ఆకలి ముందు దోపిడి కోటలు కూలిపోవుట ఖాయమన్నారు.
ఎర్ర జెండ గుండెల్లోన ఒదిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా.
ఎన్నో లక్షల వేల కార్మిక పోరాటాలు, అరెస్టులయ్యి రక్తం దారబోసి హక్కులు సాధించుకుంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం గత సంవత్సరం కార్మిక చట్టాలు మార్చడం కోసం, పారిశ్రామికవేత్తలకు లాభం చేయడం కోసం ఇలా కార్మిక చట్టాలు మార్చి కార్మికుల్ని కట్టు బానిసలు చేయడం కోసం, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టడం కోసం ఇలా పార్లమెంట్లో చట్టం చేసింది. ఆ చట్టాన్ని, అమలైన చట్టాన్ని ఇలా అమలు చేసి కార్మికులందరికీ హక్కులు తీసేయడం కోసం సన్నద్ధమైంది. ఈ దశలో మొత్తం దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ఫెడరేషన్లు, అన్ని అసోసియేషన్లు, అన్ని రకాల కార్మికులు మే 20వ తారీఖు నాడు సమ్మె చేయబోతా ఉన్నారు. అందులో బొగ్గుగని కార్మికులందరూ కూడా ఈ సమ్మెను విజయవంతం చేసి మన కంపెనీని, మన హక్కులు నిలబెట్టుకోవడం కోసం మనం అందరం సన్నద్ధం కావాలని చెప్పి సిఐటి కార్మికులను విజ్ఞప్తి చేస్తాం.
రోజు ప్రపంచవ్యాప్తంగా 139వ మేడేను ప్రపంచ కార్మిక వర్గం దీక్షా దినంగా జరుపుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగానే కార్మిక వర్గాన్ని మరి కార్మిక వర్గం అనేక పోరాటాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను, కార్మిక హక్కులను హరించటానికి సామ్రాజ్యవాద దేశాలతో పాటు భారతదేశ పాలకులు కూడా ఇవాళ 29 కార్మిక చట్టాలను 4 కోళ్లుగా మార్చి ఇవాళ ప్రైవేటు వాళ్లకు ప్రభుత్వ ఆస్తులను అప్పచెప్పి ఇవాళ కార్మిక వర్గాన్ని బానిసలుగా చేయడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసమే భారతదేశంలో ఇవాళ సిపిఎం పార్టీ కూడా ఇవాళ మేడేను కార్మిక వర్గం మేడేగా జరుపుకొని ఇవాళ భారత పాలక వర్గం ఏదైతే లేబర్ కోడ్లను ఇవాళ మార్చేస్తుందో, హక్కులను మార్చేస్తుందో దానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఇవాళ పిలుపునిస్తుంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న మరి ప్రభుత్వ రంగ పరిశ్రమలను ధ్వంసం చేసి కార్మికులను బానిసలుగా చేసి ఒకవైపు రైతు చట్టాలను, రైతు హక్కులను ఇవాళ దేశంలో ఉండే మొత్తం యావత్ ప్రజలను ఇవాళ ఒక బందీకాల్లో బంధించి ఇవాళ ప్రజలను బానిసలు చేయడం ప్రయత్నం చేస్తున్న పరిస్థితుల్లో ఇవాళ 139వ మేడ జరుపుకుంటున్నాం.
స్థానిక టీబీజీకేఎస్ కార్యాలయంలో జరిగిన మేడే వేడుకలకు యూనియన్ ఉపాధ్యక్షులు నూనె కొమ్రయ్య ముఖ్య అతిథిగా హాజరై మేడే జెండాను ఎగురవేశారు. కార్మిక దినోత్సవ ప్రాధాన్యతను వివరించారు.
అన్యాయం, అక్రమాలు, దోపిడీలు, దురంతాలు ఎన్నాళ్ళని ఎన్నేళ్లని నిలదీసినది రోజు. అణగారిన శ్రమశక్తిని ఆవేశం ఊపిరిగా కదిలించినది రోజు, రగిలించినది రోజు.
అమెరికాలోని చికాగో నగరంలో పని గంటలు 8 గంటల పని విధానం కావాలని అక్కడ ఉన్న కార్మికులందరూ కూడా చికాగోలోని హే మార్కెట్ వద్ద నిరసన ప్రదర్శన చేస్తుంటే అక్కడున్న ప్రభుత్వము కిరాయి సైన్యంతో విచక్షణ రహితంగా కాల్పులు జరిపి వందలాది మంది ప్రాణాలు తీసింది. ఆ కాల్పులలో మరణించిన కార్మికుల నుంచి ఒక షర్టు, ఒక అంగి తీసి అక్కడున్న కార్మికుడు అంగి, ఆ రక్తంలో తడిసిన అంగిని జెండా ద్వారా ఎగురవేసిండు. అప్పటి నుంచి 8 గంటల పని విధానం కార్మిక వర్గానికి వచ్చింది. అయితే అప్పుడున్న మేడే స్ఫూర్తి ఇప్పుడున్న కార్మిక సంఘాలు కొనసాగిస్తున్నాయంటే కొనసాగిస్తలేవు. అప్పుడున్న పని దినాలే కంటే, పని గంటల కంటే ఎక్కువగా రాచి రంపాన పెడుతున్న ప్రభుత్వాలు కానీ యాజమాన్యాలు కానీ ఇక్కడ ఉన్న సంఘాలు పట్టించుకుంటలేవు. ముఖ్యంగా సింగరేణిలో అయితే గెలిచిన ఏఐటీసీ కానీ ప్రాథమిక సంఘం ఐఎన్టీయూసీ కానీ కార్మికుల సమస్యలు పెడచెవిన పెట్టి పైరువులకే పరిమితమై ఈరోజు ఏ ఒక్క హక్కు కూడా సాధించింది లేదు. గతంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 10 సంవత్సరాలు కార్మిక వర్గం సేవ చేసి ఎనలేని సేవలు అందించి కార్మికులకు మేము హామీ ఇచ్చిన హక్కులు కానీ ఇవన్నీ కానీ 160 హక్కుల దాకా సాధించి పెట్టినాము. దాంట్లో ప్రధానంగా ఏదైతే ఉందో డిపెండెంట్ హక్కు ఆనాడు జాతీయ సంఘాలు పోగొట్టింది. ప్రధానంగా ఆ రోజు తీసుకొచ్చి కేసీఆర్ దయా కృషి వల్ల సుప్రీంకోర్టు దాకా పోయి దాన్ని ఇన్వాలిడేషన్, మెడికల్ ఇన్వాలిడేషన్ ద్వారా హక్కు సాధించి పెడితే దానివల్ల మెడికల్ దందా పేరుతో అనేకమైన అవినీతికి పాల్పడుతూ లక్షలాది రూపాయల కుంభకోణం చేస్తూ వల్ల ఏఐటీసీ నాయకులు వ్యవహరిస్తారు. కాబట్టి ఆనాడు ఏదైతే కార్మికులు చికాగోలో అమరులైనారో వాళ్ళ ఆశయాలను కానీ వాళ్ళ అభిప్రాయాలు కానీ వాళ్ళ పోరాటాన్ని కానీ ఇంకా కొనసాగించిన అవసరం ఉన్నది. ఈ 139 మేడే స్ఫూర్తితోటి మరింత ముందుకు పోతే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏ హక్కులున్న కార్మికులు సింగరేణిలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి యాజమాన్యం విచక్షణరహితంగా చేస్తున్న ఒత్తిడి అయినా కూడా మేము కొట్లాడి మేడే స్ఫూర్తితోటి ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
స్థానిక గాంధీనగర్లోని టీఎన్టీయూసీ కార్యాలయంలో జరిగిన కార్మిక దినోత్సవ వేడుకలకు యూనియన్ నాయకులు పెద్దపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై మేడే పతాకాన్ని ఆవిష్కరించారు.
ఈ 139వ మేడే ఉత్సవాలను కార్మిక వర్గం అంతా కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈ మేడే దినం రోజున ఆనాడు చికాగోలో అమరులైన కార్మిక వర్గానికి సూచనగా స్ఫూర్తిగా ఈరోజు మేడే జరుపుకుంటూ ఉన్నారు. ఆనాడు ఏదైతే పని గంటలు 12 గంటల పని దినాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి 8 గంటల పని దినాన్ని సాధించి ఆ క్రమం లోపల ఎందరో అమరులైనారు. వాళ్ళ రక్తంలోకి వెళ్ళి ముంచినదే ఇవాళ ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా పండుగను జరుపుకోవడం కార్మిక వర్గానికి అందరూ కూడా అది ఎంతో అదృష్టంగా భావిస్తూ మనందరం కూడా కార్మిక వర్గం కూడా సఖ్యంగా ఉండాలని చెప్పేసి ఎన్ని కార్మిక వ్యతిరేక చట్టాలు వచ్చినప్పటికీ కూడా కార్మిక వర్గం అంతా కూడా ఐక్యతంగా ఉండి ఆ చట్టాలను తిప్పికొడుతూ కార్మిక వర్గం ఒక్క తాటి మీద ఉండి ఇలా మేడ ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాయి. ఈ ఉత్సవాలకు కార్మిక వర్గం అంతా కూడా ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా ఎటువంటి అడ్డంకులు వచ్చినా, ఏ ప్రభుత్వాలు కార్మిక వర్గ వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినప్పటికీ కూడా అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా స్థానిక భాస్కరరావు భవన్తో పాటు మెయిన్ చౌరస్తా వద్ద సిపిఐ నాయకులు కె కనకరాజ్, గోష్కమోహన్ ఎర్ర జెండాలను ఆవిష్కరించారు. మేడే నేపథ్యం, ప్రాధాన్యతను వివరించారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన మేడే వేడుకలకు కార్మిక సంఘాల నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, వైజాగ్ ముఖ్య అతిథులుగా హాజరై మేడే పతాకాలను ఆవిష్కరించారు. కార్మికుల పట్ల ప్రభుత్వాలు, అధికారులు అవలంబిస్తున్న నిరంకుశ వైఖరిని ఎండగట్టారు.
మేడే ప్రపంచవ్యాప్తంగా పని దినాలను, అదే పని గంటలను మరి ఒక పద్ధతిగా 8 గంటల పని దినాన్ని సాధించుకున్న రోజు ఇది. ఎంతోమంది అమరులై వాళ్ళ రక్తాన్ని ఏరులై పారించి దానిలో నుంచి పుట్టిందే మన ఈ ఎర్ర జెండా. మరి అటువంటి కార్మికుల హక్కులను మరి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా, వందల సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా అక్కడక్కడ వెట్టి చాకిరి, అదేవిధంగా పని గంటలను పెంచుతూ కార్మికుల మీద భారం మోపుతూ ఇంకా యాజమాన్యాలు అదే పద్ధతిలో కొనసాగిస్తున్నాయి. ముఖ్యంగా మనం ఈ మధ్య కాలంలో మన దగ్గర మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే, మరి ఆఫీసర్లు వస్తే, ఐఏఎస్ ఆఫీసర్లు వస్తే పద్ధతిగా పని గంటలు, కార్మికులకు పని విధానం పద్ధతిగా ఉంటుంది అనుకుంటే, మరి ఆ పద్ధతి లేకుండా ప్రతి వింగ్ నుంచి చూస్తున్నాం. మరి రాత్రి 10 గంటల దాకా ఉండాల్సిన పరిస్థితి, పొద్దున 10 గంటలకు వచ్చి రాత్రి 10 గంటల దాకా 12 గంటల పని విధానాన్ని కొనసాగిస్తున్నారు. ఊడిసి తుడిసి కార్మికులు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి ఈ పట్టణాన్ని శుభ్రంగా ఉంచుతున్నటువంటి కార్మికుల హక్కులను కూడా కాలరాస్తున్నారు. ఏమి చెప్పినా ఏది చెప్పినా మొదలు మా పని చేయండి, పని అయిన తర్వాతనే మీ హక్కులు అంటారు, పని చేయించుకుంటారు, హక్కులను మాత్రం పట్టించుకోరు. ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువైంది. మేము ఎన్నిసార్లు చెప్పినా కనీసం చీపుర్లు వాళ్ళు పనిముట్లు ఇచ్చి పని చేయించుకోమంటే కూడా పనిముట్లు ఇచ్చే పరిస్థితి లేదు ఈ మున్సిపాలిటీలో.
తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఓల్డ్ అశోక్ థియేటర్ సమీపంలోని లేబర్ అడ్డా వద్ద కార్మిక దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంఘం నాయకులు ఉయ్యాల వీరేశం, కుమారస్వామి ముఖ్య అతిథులుగా హాజరై మేడే పతాకాన్ని ఆవిష్కరించారు.
సమభావం మానవాళి గుండెలలో నిండగా, సకల దేశ కార్మికులకు ఈనాడే పండగ. లోకానికి శ్రమ విలువను చాటిన రోజు ఇది, చీకటిలో చిరుదివ్వెలు వెలిగిన రోజు. May Day May Day May Day May Day May Day May Day May Day.
జరగబోయేటువంటి 20 తారీఖు నాడు జరగబోయే సమ్మెలో కార్మిక వర్గంతో పాటు అసంఘటిత రంగం, కార్మిక వర్గం, సంఘటిత కార్మిక వర్గం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా లేబర్ నాలుగు లేబర్ కోడ్లకు సంబంధించినటువంటి దాని మీద ఆ యాక్ట్కు వ్యతిరేకంగా అందరూ కూడా బంద్ పిలుపులో భాగస్వాములు కావాల్సినటువంటి సందర్భం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే చికాగో అమరవీరులు సాధించినటువంటి హక్కు 8 గంటల హక్కును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తంగా కూడా 8 గంటల నుంచి వెళ్ళి 12 గంటలు, 14 గంటలు చేయడానికి కూడా ఒక కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని అందరూ కూడా కార్మిక వర్గంతో పాటు ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం నుంచి పిలుపునిస్తా ఉన్నాం.
స్థానిక ఎల్బీ నగర్ సిపిఐ జెండా వద్ద జరిగిన మేడే వేడుకలకు మార్కపురి సూర్య ముఖ్య అతిథిగా హాజరై సిపిఐ నాయకులు గౌతమ్ గోవర్ధన్తో కలిసి ఎర్ర జెండాను ఆవిష్కరించారు. మేడే విశిష్టతను వివరించారు.
వేదనలు రోదనలు, వేదనలు రోదనలు అంతరింప చెయ్యాలని బాధల కేదారంలో శోధన మొలకెత్తింది. చిరకాలపు దోపిడిపై తిరుగుబాటు జరిగినప్పుడు చిందిన వెచ్చని నెత్తురు కేతనమై నిలిచింది May Day May Day May Day May Day May Day May Day.
1886వ సంవత్సరం మే 1వ తారీఖున అమెరికా దేశంలోని చికాగో నగరంలో ఆ కార్మికులంతా చేసినటువంటి పోరాట ఫలితంగా ఈరోజు 8 గంటల పని దినాన్ని మనం సాధించుకోవడం అనేది జరిగింది. అయితే ఈ 8 గంటల పని దినోత్సవాన్ని సాధించుకోవడం కోసం ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం ఏకమై ఆనాటి ప్రభుత్వాల మీద పోరాటం చేయడం అనేది జరిగింది. దాని ఫలితమే ఈరోజు కార్ఖానాలో కానీ, ఫ్యాక్టరీలలో కానీ, గనులలో కానీ, ఇతరత్ర కార్మికులు ఎక్కడ పనిచేసినా కూడా కేవలం 8 గంటలకే మనము పనిని ముగించుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాలలో మరి ఫ్యాక్టరీలలో వెట్టి చాకిరీ అనేది ఇంకా పోవడం అనేది లేదు. కనుక అది సాధించుకోవడం కోసం కార్మిక వర్గం అంతా కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కోట్లుగా విభజించడం అనేది జరిగింది. అయితే మనం డిమాండ్ చేసేది ఒకటే, పనికి తగ్గ ఫలితం రావాల్సింది ఉన్నది కనుక ప్రతి కార్మికుడు 8 గంటలు శ్రమించి 8 గంటలకు తగ్గ ఫలితాన్ని సాధించవలసినటువంటి అవసరం ఈరోజు ఎంతైనా ఉన్నది కనుక.